కర్నూలు జిల్లా మద్దికేర గ్రామంలో నివాసముంటున్న వడ్డే రామన్న కుటుంబం ఉంటున్న నివాస స్థలంలో కొన్ని గొడవల కారణంగా కొంతమంది గుండాలతో ఆ కుటుంబం దాడి చేయించిన రాజకీయ నాయకుడు ఈ దాడిని ఖండించిన cpi mlలిబరేషన్ పార్టీ ఖండిస్తుందని తెలిపారు. వడ్డే రామన్న విషయంలో న్యాయం చేయకపోతే మేము రాష్ట్రవ్యాప్తంగా వడ్డెర కులస్తులమందరం కలిసి ధర్నాలు సమ్మెలు చేస్తామని తెలిపిన భారతీయ
జరిగినా కూడా వాళ్ళే బాధ్యత
ఇప్పుడు
వడ్డెర ఐక్యత సేన
వహించాలి. ఇది
ఊరు ఇడిచారు సార్,
సమితి.
ఒక్కటే చాలు మాకు, ఇది ఒక్కటే చాలు.
వాళ్ళు ఊరు ఇడిచారు, ఊర్లో కూర్చోబెట్టాలి వాళ్ళని.
ఈ రెండు పాయింట్లు చెప్తే ఇంకా అయిపోయా.
అది మా బాధ అంతే.
మేము మాది మాది అంతే.
ఇబ్బంది ఏమీ ఉండదు.
అది
ఒకటి మా పోలీస్ డ్యూటీ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. ఊర్లోకి ఊరు లేక వస్తే
ఎస్ఐ గారు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎటువంటి రెస్పాండ్ లేదు. మా నాన్నగారు వచ్చినా కొట్టించి నగ్గుతున్నారు ఈయన. మళ్ళీ ఏమంటారు ఈయన్ని?
మేము
రెస్పాండ్ కాలేదంటే ఆ విషయం మీద
మాతో ఈ కటింగ్లో ఉంది సార్.
ఆయన మాట్లాడతారు సార్, సిఐ సార్ మాట్లాడినప్పుడు
సార్,
నేను చూస్తాను. నేను నేను వెరిఫై చేస్తాను.
ఎన్నిసార్లు స్పందనలో కంప్లైంట్ పెట్టాం, ప్రాణహాని ఉందని ఎటువంటి రెస్పాండ్ లేదు.
సార్ వాళ్ళ బిల్లం ఇచ్చి వాళ్ళకి రక్షణ కల్పించాలంటే వాళ్ళ వాళ్ళు ఏం జరిగినా కూడా వాళ్ళ బాధ్యత వహించాలని ఒక క్వశ్చన్ ఇస్తే సార్ వాళ్ళు కూడా మీకు శాంతి భద్రత సమస్య విఘాతం కలుపుకోకుండా సరిపోతుంది, అటుకైపోతుంది.
నేను నేను వెరిఫై చేస్తాను వెంకటేష్. రెస్పాన్సిబిలిటీ ఒకటి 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 వాళ్ళ ఒకటి పోలీస్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు.
Okay sir.
ఏదైనా కూడా మా ఇన్ఫార్మ్
మా నాన్నగారికి మా అమ్మగారికి బాధ ఈ యొక్క దెబ్బలు పడినా కాబట్టి మనకు బాధ ఉంది సార్. అందుకే చెప్తా ఉన్నా, పోలీసులు శాంతి భద్రతలు కల్పించే దాంట్లో ఉండాలి, ఒకే వర్గానికి సపోర్ట్ చేయకూడదు.
వెంకటేష్ యాజ్ ఏ మీరు మీ గురించి చాలా విన్నాం మేము కూడా.
ఆ రోజు ఒక నేను అడ్వకేట్ని, మా మా నాన్ననే కొట్టిండేది.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఆ రోజు ఉదయం
ఓ అన్నదమ్ములు మీ ఇద్దరు క్లారిటీ వచ్చింది.
ఎస్ సార్,
చెప్పండి.
ఆ రోజు పది గంటల నుంచి ఎస్ఐ గారు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొడతాము చేస్తామన్నా కూడా ఎస్ఐ గారే ఉన్నారు, పక్కనే ఉన్నారు.
అదే బాధ అంతే కదా అప్ప మాకు.
పది గంటల నుంచి ఉన్నారు ఎస్ఐ గారితోనే. ఎస్ఐ ఆ సీసీ కెమెరాలు తీసుకొని చూడండి.
తీసుకున్నాం.
ఆ ఆ రోజు పద పది గంటల నుంచి వాళ్ళు లేకపోతే ఆ కేసు కట్టకండి. ఆ పోలీస్ స్టేషన్లో నేను చెప్తున్నా నేను చెప్తున్నా ఏంటంటే పది గంటల నుంచి ఎస్ఐ ఆ రోజు ఉదయం
కేసు కట్టద్దు అనొద్దు, ఆల్రెడీ రిజిస్టర్డ్ రిజిస్టర్డ్ కేసు.
పక్క ప్లానింగ్ తో వెళ్ళి అటాక్ చేశారు సార్.
పది గంటల నుంచి
ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ ఎస్ఐ గారు ఉన్నారు ఇక్కడ దీంట్లో.
మీ తమ్ముడు చెప్పండి
ఉదయం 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 పది ఉదయం పది ఉదయం పది గంటల నుంచి ఈడే ఉన్నారు.
ఒకరు మాట్లాడుతున్నారు, ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి, పద్ధతి అనేది ఉంది.
ఎస్ఐ గారితోనే మాట్లాడారు. ఎస్ఐ గారితో కొడతామని వాళ్ళు ఆడే చెప్తున్నారు. ఎస్ఐ మాకు సపోర్ట్, ఎస్ఐ వాళ్ళ ఇంటికి సీసీ కెమెరాలు ఉన్నాయి. ఎవరైతే మమ్మల్ని కొట్టారో వాళ్ళ ఇంటికి సీసీ కెమెరాలు ఉన్నాయి, చుట్టుపక్కల ఉన్నాయి. ఎవరైతే కొట్టారో వాళ్ళే అరిచి కొట్టారు. ఎస్ఐ గారే మాకు సపోర్ట్ ఉన్నారు, మీరు ఏం చేసుకుంటారులే, మీరు ఎత్తుకున్నా కొడుకులారా. మేమున్నది ముగ్గురమే, నేను అమ్మ మీ మా నాన్న. మా నాన్న ఎక్కడో ఆడ కట్ట మీద కూర్చున్నాడు, కట్ట మీద కూర్చున్నాడు, కట్ట మీద కూర్చున్నాడు, కట్ట మీద కూర్చున్నాడు.
గుడికాడ ఉంటాను నేను. ఉండు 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 ఆయన చెప్తుంటారు కదా.
నేను మా అమ్మ, నేను అడ్వై హైకోర్టులో, హైదరాబాద్ హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తా. నేను రిటర్న్గా వెళ్ళిపోతున్నా. ఆ రోజు వెళ్ళిపోతుంటే సాయంకాలం సిక్స్ ఓ క్లాక్కి నన్ను మా అమ్మను దుక్కొని వచ్చి కండ్ల కారం వేసి వాళ్ళ ఇంట్లో ఎవరైతే కొట్టారో వాళ్ళ ఇంట్లో సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యింది. వాళ్ళే చెప్పారు నాకు ఎస్ఐ సపోర్ట్ ఉంది, ఎస్ఐ నువ్వు ఏ ఏటికైనా పోలే, ఏటికైనా పోలే, నువ్వు నువ్వు ఆఫ్టర్ ఆల్ అడ్వకేట్, నువ్వు ఎస్ఐ ఎస్ఐ మాకు సపోర్ట్ ఉంది, నిన్ను చంపేస్తాం ఈరోజు అని కొట్టారు. ఇదంతా కాళ్ళు చేతులు అన్నీ మొత్తం కొట్టేశారు, మొత్తం కొట్టేశారు. ఫోటోలు కానీ చూపించాను. ఎస్ఐ గారు సపోర్ట్ లేకపోతే మేము ఏం చేయలేము అని వాళ్ళే చెప్పారు.
మీరు మీరు క్లారిటీ ఇచ్చారు.
సార్ ఉండు, ఉండు.
సార్, ఇంతకు ముందు రెండు
కేసుల్లో ఆ పిల్లోడు ముద్దాయి.
వాళ్ళ కేసు అవసరం లేదు నీకు.
కాదా,
వాళ్ళ పర్సనల్
ఆహా, ఇప్పుడు
ఆ పిల్లోడు ఎదురుగా వచ్చి చెప్పండి సార్, చెప్పండి సార్.
వాళ్ళ పర్సనల్ అవసరం, వాళ్ళ పర్సనల్ నీకు అవసరం లే.
నా పేరు నటరాజు. నేను కొట్టించుకున్న మొదటి వ్యక్తి నేనే. నేను ఇంటి దగ్గర, నేను మా అమ్మ ఇంటి దగ్గర ఉంటే జన జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంన నేను సాయంకాలము నేను మా నా నేను హైదరాబాద్లో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తుంటా. అక్కడ అక్కడికి వెళ్ళడానికి నేను ప్రయాణం అవుతుండగా నేను మా అమ్మ ఇంట్లో ఉండగా నన్ను మా అమ్మను ఇంట్లో నుంచి ఇగ్గుకొచ్చి కంటిలోకి కారం వేసి కట్టెలు తీసుకొని నన్ను మా అమ్మను కొట్టి కొట్టి చంపడానికి వచ్చారు. మేము చంపడానికి వచ్చింటే వాళ్ళు అంత ఒక నలభై మంది ముప్పై మంది నుంచి నలభై మంది దాకా వచ్చారు. వాళ్ళు కొట్టడానికి వచ్చింటే మేము చంప కొట్టేశారు మమ్మల్ని, రక్తగాయాలు చేశారు. రక్తగాయాలు చేసింటే మేము పడిపోయాం. మా అమ్మ పడిపోయింది, నేను నేను తల్లాడుతున్నా తల్లాడుతూ అట్లనే ఇల్లు ఇంట్లోకి వెళ్ళిపోయాము. ఇంట్లోకి వెళ్ళిపోయి ఉంటే ప్రాణాన్ని ఉందని ఇంట్లోకి వెళ్ళిపోయాము, చంపేస్తారని ఇంట్లోకి వెళ్ళిపోయింటే మళ్ళీ ఇంట్లో వాకిలు వేసుకున్నాం. వాకిలి మీద రాళ్ళు వేసి ఆ వాకిలి పగలగొట్టడం జరిగింది. ఆ రోజు మా నాన్న నన్ను కొట్టారని ఇంటికి పంపి మా నాన్నకు ఫోన్ చేస్తే మా నాన్న గుడి దగ్గర ఉన్నాడు, ఎక్కడ ఎక్కడున్నావు నాన్న అంటే గుడి దగ్గర ఉన్నా అంటే నువ్వు వెంటనే వెళ్ళు, పోలీస్ స్టేషన్కి వెళ్ళు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వు, మమ్మల్ని చంపడానికి వచ్చారు, కంట్లే కారం వేసి అమ్మను నన్ను కొట్టారని చెప్పాగా అదే మాటలు విని ఆ స్థానికులు ఆ కొట్టిన వాళ్ళు అదే మాటలు విని పోలీస్ స్టేషన్కు మా నాన్న వస్తుంటే పోలీస్ స్టేషన్ కాంపౌండ్లోనే మా నాన్నను ఇగ్గి ఇగ్గి సెల్లు గుంజుకొని పోలీస్ స్టేషన్ సీసీ కెమెరాల అండ అండలోనే మా నాన్నను కొట్టారు. ఎందుకని కంప్లై పోలీస్ వాళ్ళని అడిగితే పోలీస్ వాళ్ళు ముందర ఉండి కానీ వాళ్ళు ఏం పోలీస్ వాళ్ళు పక్కనే ఉన్నారు కానీ పట్టించుకోలేదు. కానీ వాళ్లకు స్థానిక రాజకీయ నాయకుడు రాజకీయ నాయకుడు ధనంజయ్ అనే వ్యక్తి నన్ను అయితే ఎవరైతే కొట్టినారో వాళ్ళ ఆ వ్యక్తి ఆ వ్యక్తి అనుచరులు వాళ్ళు వాళ్ళు మా కుటుంబంపై దాడి చేసి ఇక్కడ పోలీస్ స్టేషన్లో కొడుతున్నా కూడా పోలీసు వాళ్ళు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు. కానీ నన్ను కానీ మా నాన్న కానీ కాపాడుతామనేది లేనే లేదు ఆ రోజు. కాకపోతే మా ఆ రోజు పోలీ ఎస్ఐని వెళ్ళి నేను అడగగా నీకేం సంబంధం అయ్యా, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చాలా ర్యాష్గా మాట్లాడాడు. ఇంకొకటి ఏంటంటే నేను పో ఎస్ఐ నేను మమ్మల్ని కాపాడండి అంటే నువ్వెవర్రా, నువ్వు నువ్వెందుకు వచ్చావు ఇటుకి అని ఒక అడ్వకేట్ని కూడా ఒక మర్యాద లేకున్నట్టు మాట్లాడాడు. ఇంకొకటి ఏంటంటే మా నాన్న నన్ను కొట్టారు, మీ పోలీస్ స్టేషన్ పరిధిలోనే కొట్టారు, సీసీ కెమెరాల్లో రికార్డ్ అయినా కూడా ఎస్ఐ గారు ఏ ఆ చెప్పులు మా నాన్న కట్టెలు తీసుకొని అన్నిటితో కొట్టినా కూడా ఆ ఎస్ఐ గారు రికార్డ్ తీసుకొని ఒక
చేతి తీసుకోలేదు ఆయన.
రికార్డ్ తీసుకొని ఆ సీసీ కెమెరా రికార్డ్ తీసుకొని అటెంప్ట్ మర్డర్ కింద ఫైల్ చేయలేదు. కానీ నా నన్ను ఎవరైతే కొట్టారో వాళ్ళ ఇంటి ముందర సీసీ కెమెరాలు రికార్డులు అయినాయి. ఆ కట్టెలు తీసుకొని మా అమ్మను నన్ను కారు కంట్లకి కారం వేసిండేది ఆ సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యింది. కానీ ఆ పోలీసు వాళ్ళు ఆ ఆ సీసీ కెమెరాలు రికార్డ్ తీసుకొని ఇప్పటి వరకు రాలేదు. కానీ ఏదైనా కేసు కేసు ఫైల్ చేయండి అని అంటే మా మీదే, మేము ఉన్నది ముగ్గురమే, ఆ ముగ్గురు పైన వాళ్ళు వచ్చింది ముప్పై మంది, మా పైన మేమే కొట్టామని వాళ్ళని వాళ్ళే మా పైననే కేసు మా పైననే రివర్స్ కేసు పెట్టారు. కానీ ఇంతవరకు వాళ్ళ పైన అటెంప్ట్ మర్డర్ కేసు ఫైల్ చేయలేదండి. మాకు వాళ్ళ నుంచి ప్రాణహాని ఉంది. ముఖ్యంగా స్థానిక రాజకీయ నాయకుడైన ధనంజయ యాదవ్ నుంచి మాకు ప్రాణహాని ఉంది. ప్రస్తుత ప్రస్తుత ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఆ ధనంజయ యాదవ్ నుంచి మీ టీడీపీ ఎక్స్ ఎంపీపీ భార్య, ఎక్స్ ఎంపీపీ భర్త ధనంజయ యాదవ్ నుంచి మాకు ప్రాణహాని ఉంది. మీ మీరే మమ్మల్ని కాపాడాలి.
మీడియాకు ముందుగా వందనాలు తెలియజేసుకుంటూ, భారతీయ వడ్డెర్ల ఐక్యత ఎస్టీ సాధన సమితి జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు వి కుల్లాయప్ప నేను ఈరోజు ముఖ్యంగా మీడియా ముందుకు రావడం కారణం, గత నెల అంటే జూన్ ఇరవై మూడవ తారీఖున సాయంత్రం ఆరు గంటలకి కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం మధ్య మద్దికెర గ్రామం మద్దికెర మండల స్థానికంగా డేరంగుల రామన్న వాళ్ళ ఇంట్లో సభ్యులపై అమానుషంగా దాడి జరపడం మీద మేము మా సమితి తరపున ఖండిస్తున్నాం. ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాలు అంటే దాదాపుగా ఐదు వందల సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి ఆధీనంలో ఉన్న స్థలాన్ని దౌర్జన్యంగా దర్బార్ చేస్తూ, రౌడీజం చేస్తూ ఆ ఆ గ్రామానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉంటున్న ధనంజయ యాదవ్ ఆ భూమిని, ఆ స్థలాన్ని కబ్జా చేయడం అనేది సమంజసం కాదు. మరి రాజకీయ పరపతితో ఈరోజు దౌర్జన్యం చేస్తారు, దర్బార్ చూపుతారు, ఇంకా ఏమైనా చేస్తారు, హత్యలు చేస్తారు. ఇక్కడ ఇంట్లో వాళ్ళని బయటికి తీసుకొచ్చి కళ్ళలో కారం చల్లి రౌడీజం చేసి దరిదాపు ముప్పై మంది దాడి చేస్తే ఇది సమాజంలో వీళ్ళు మానవత్వం ఉందే వీళ్ళకి, వీళ్ళు మనుషులేనా అంటే వీళ్ళ దృష్టిలో కేవలం రాజకీయం ఒకటి ఉంటే చాలా, సమాజంలో మానవ సమాజంలో వాళ్ళు జీవించడం అనర్థమా, అర్థం లేని వ్యవహారమా? రాజకీయానికి ఒకటే ఉందా ఆ శక్తి సామర్థ్యం, ఒకరిని కొట్టడం, ఒకరిని బాధించడం, తిట్టడం, కబ్జాలు చేయడం. అంటే ఒక రాజకీయ పార్టీ అంటే కబ్జా చేసి ఒక ఆస్తిని కాజేసి వాళ్ళని ఇబ్బందులు పెట్టి ఈ విధంగా చేయడమేనా రాజకీయం అంటే అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, ఎవరైతే రామన్న కుటుంబంపై దాడి చేశారో, వాళ్ళని బాధ పెట్టారో, మరి ఈ ఈ విషయంలో పోలీసులు వెంటనే కఠిన చర్య తీసుకొని చట్టపరంగా వారికి శిక్ష విధించాలని చెప్పి భారతీయ వడ్డేర్ల ఐక్యత ఎస్టీ సాధన సమితి తరపున మేము కోరుచున్నాం. కోరుచుండడం కాదు, మేము ఈ సమితి తరపున హెచ్చరిక చేస్తున్నాం. న్యాయం చేయకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా మా కులస్తులమైన మేము వడ్డేర్లమంతా కలిసి ధర్నాలు చేస్తాం, సమ్మెలు చేస్తాం, ముట్టడులు చేస్తాం, దేనికైనా సిద్ధమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.
నమస్కారం, నా పేరు వడ్డే రామన్న, కర్నూలు జిల్లా పత్తికొండ తాలూకా మద్దికెర గ్రామం మాది. మీడియా మిత్రులందరికీ నమస్కారం చేసి చెప్తున్నాను. మేము వడ్డే కులానికి చెందినవారం. మమ్మల్ని సోమవారం ఇరవై మూడో తారీఖు నాడు సాయంత్రం ఆరు గంటలకి నా భార్య నా కొడుకు ఇంట్లో ఉండగా దుండగులు వచ్చి కండ్లే కారం వేసి కొట్టినారు. కొట్టిన తర్వాత నాకు అక్కడికే ఫోన్ చేసినారు. ఫోన్ చేసిన తర్వాత నేను పారొస్తున్నాగానే ఎత్తును పోలీస్ స్టేషన్కి కేసు పెట్టన్నారు. అంటున్నాగానే నేను పోలీస్ స్టేషన్లోకి పోతున్నాగానే పోలీస్ స్టేషన్లోనే కంపౌండ్లోనే చాలా విచిత్రంగా కొట్టుతున్నారు. విచిత్రంగా కొడుతూ పోలీసు వాళ్ళు అసలు ఏమాత్రం స్పందించలేదు.
ఎవరిని కొట్టింది?
పోలీ దుండగులు
నేనా?
నన్నే పోలీసు వాళ్ళు చూస్తున్నారు కానీ ఏమాత్రం స్పందించలేదు సార్, మమ్మల్ని స్పందించలేదు. మళ్ళీ మా భార్య నా మా కొడుకులు అక్కడ మధ్యకేరులో లేరు. పోలీసు వాళ్ళకి పై నుంచి ఫోన్ చేస్తున్నా కూడా పోలీసు వాళ్ళు ఏమాత్రము స్పందించడం లేదు. కర్నూలు కర్నూలు నుంచి కూడా ఫోన్ చేస్తున్నారు మన మద్దికేర పోలీసు వాళ్ళకి. వాళ్ళు కూడా ఏమి అసలు ఏం అప్ప అని కూడా అనడం లేదు. ఇదంతా ధనంజయ యాదవ్ టీడీపీ నాయకుడు ద్వారానే జరిగింది. మమ్మల్ని ఊరు నుంచి బహిష్కరించారు. మా వడ్డే కులానికి చెందిన వాళ్ళం. మమ్మల్ని దయచేసి మీ అందరికీ మొక్కి చెప్తున్నాను, మమ్మల్ని ఊర్లోన చేర్చండి. మమ్మల్ని ఊరు నుంచి బహి బహిష్కరించుకున్నారు. మీరే మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను.